సీఎం చంద్రశేఖర్ రావు అయితే చెప్పినటువంటి పరిస్థితి. కానీ 10 ఏళ్ల పాటుగా అవుట్సోర్సింగ్ను ఇంకా నెట్టుకుంటూ రావడం, కేవలం కొంతమందికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ వ్యక్తులను మాత్రము పర్మనెంట్గా చేసినటువంటి, కాంట్రాక్ట్ ఉద్యోగులను మాత్రం పర్మనెంట్గా చేసినటువంటి దాఖలాలు అయితే మనం చూడడం జరిగింది. ఇక ఇప్పటికైనా దాదాపు 6 లక్షల మంది మేము అవుట్సోర్సింగ్గా 3.5 దశాబ్దాలుగా, 3 దశాబ్దాలుగా, 2 దశాబ్దాలుగా మా యొక్క కాలం అయితే వెల్లదీస్తూ వస్తున్నాం. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మా యొక్క పని అయితే చేస్తున్నాం. కానీ ఉద్యోగంకి సంబంధించినటువంటి వేతనం మాత్రము మాకు సరిగ్గా రావట్లేదు. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఎలాంటి అవకాశాలు కూడా మేము తీసుకోలేకపోతున్నాము. మాకు ఖచ్చితంగా ప్రభుత్వంతో సమానమైనటువంటి జీతాలను, సమాన పనికి సమాన వేతనాన్ని కూడా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో గతంలో మీరు చెప్పినటువంటి మేనిఫెస్టోలో మీరు పెట్టినటువంటి హామీలే అమలు చేయాలని దాదాపు 6 లక్షల కుటుంబాలకు సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారు. సార్ బ్రదర్, మీరు అసలు ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు? ఏ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు? మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు అవుట్సోర్సింగ్లో?
నా పేరు Puli Lakshmaiah, తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల జేఏసీ ప్రెసిడెంట్. మేము రాష్ట్రంలో 1,50,000 మంది పైచిలుకు ఉద్యోగస్తులు, అన్ని డిపార్ట్మెంట్లు, సంస్థలు, గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు మేము పనిచేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు గత ఉద్యమం కాలంలో గౌరవ చంద్రశేఖర్ గారు, ముఖ్యమంత్రి గారు తెలంగాణ వస్తే మీ బతుకులు బాగుపడతాయని చెప్పి ఆ రోజు ఉద్యమ కాలంలో మాకు చెప్పిండు. మేము వస్తే ఇక రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉండదు, ఎటువంటి వ్యవస్థలు ఉండవు, మీ అందరిని రెగ్యులర్ చేస్తామని మాట ఇచ్చారు. కానీ 10 సంవత్సరాలు ఎదురు చూసినాం, మేము ఎదురు చూసినాం, మా కుటుంబాలు ఎదురు చూసినాం. కానీ ఈ 10 సంవత్సరాలలో ఏ ఒక్కరోజు కూడా మాకు అన్యాయం 100కి 100% జరిగింది. ఏ ఒక్కరోజు కూడా న్యాయం జరగలేదు ఇప్పటికీ. అందుకనే మేము గత ప్రభుత్వాన్ని ఖచ్చితంగా 6 లక్షల పైచిలుకున్నటువంటి మేము అందరం కూడా ఏకమై గత ప్రభుత్వాన్ని దింపాలనే ఉద్దేశంతో 2020 ముందు ఎలక్షన్కి ముందు మేము ఒక జేఏసీ ఏర్పాటు చేసుకున్న రాష్ట్రంలో అందరం కలిపి రాష్ట్ర వ్యాప్తంగా సభలు పెట్టుకొని గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఈ ప్రజాపాలన తెచ్చుకున్నాం. కారణం ఏంటంటే ఈ ప్రజాప్రభుత్వంలో మేము ఎలక్షన్కి ముందర మమ్మల్ని మీకు ఈ రాష్ట్రం మేము వస్తే ఈ ప్రజాప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తాం, ఈ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేస్తామని చెప్పారు. కాబట్టి మేము ఈ తొలుగు వెలుగు ఛానల్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము కోరుకునేది ఒకటే, ఈ రోజు రోజుకి ఆ ఏజెన్సీ వేగడాలు మా యొక్క ఉద్యోగస్తుల పట్ల ఘోరంగా చేస్తూ ఉన్నాయి, మా కుటుంబాన్ని రోడ్డున పడేస్తూ ఉన్నాయి. నిన్న నల్లగొండలో ఒక ఏజెన్సీ వాడు మాకు ఉద్యోగం జీతం ఎందుకు వెళ్ళని అడిగితే కూడా అక్కడ దుష్పలు ఆడితే ముగ్గురు కార్మికులు కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా రాష్ట్రంలో ప్రతి చోట ప్రతిరోజు ఏదో ఒక ఆగడం జరుగుతూ ఉంది. ఈ రోజు గవర్నమెంట్ నుంచి సగటున ఒక ఉద్యోగి 22,000 రూపాయలు గవర్నమెంట్ రిలీజ్ చేస్తూ ఉంటే చేతికి మాత్రం 13,000 రూపాయలు ఇచ్చి ఇలా చేతులు దులుపుకుంటున్న పరిస్థితి ఏర్పడుతుంది. కారణం ఎందుకంటే జీఎస్టీ కడతా ఉన్నారు మా మీద. ఎటువంటి ఇప్పుడు అసలు ఒక ఉద్యోగస్తుల మీద జీఎస్టీ కట్టడం చరిత్రలో ఎక్కడ లేదు, మనుషులలాగా లేదు, మమ్మల్ని ఒక వస్తువులాగా ట్రీట్ చేసి జీఎస్టీ కడతా ఉన్నారు. ఇప్పటికి కూడా జీఎస్టీ రద్దు చేయండి. అలాగే ఏజెన్సీ కమిషన్ పేరు చెప్పి కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతూ ఉంది మా మీద. ఈరోజు 1,00,000 మంది ఇంటూ 1000 రూపాయలు వేసుకుంటే ఎన్ని వేల కోట్లు కూడా ఆలోచన చేయండి. ఈరోజు మేము కష్టపడుతున్నాము, గవర్నమెంట్ ఇస్తూ ఉంది జీతము, మేము పనిచేస్తూ ఉన్నాం, మాకు రావాలి. ఈ మధ్యలో ఈ దళారి దోపిడీ ఎందుకు? దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు చర్చలు ఉపాధ్యాయులతోని అందరు గవర్నమెంట్ ఉద్యోగస్తులతోని చర్చలు జరపబోతా ఉంది. ఈ చర్చల్లో భాగంగా ఇప్పుడు మేము ఎందుకు అంటున్నాం అంటే మార్చితోని ఏజెన్సీలు రద్దు అవుతాయి ప్రతి సంవత్సరం. ఇక ఈ మార్చితోని ఏజెన్సీలు రెన్యువల్ కాకుండా వచ్చిన ప్రతి ఏజెన్సీ ఫైల్ కూడా ఒక్క పక్కన పెట్టి, ఆర్థిక శాఖ పక్కన పెట్టి ఇక రద్దు చేసి ఏప్రిల్ కొత్త నుంచి మాకు గవర్నమెంట్ నుంచి ద్వారా జీతగాలు ఇవ్వండి. పక్కనటువంటి ఆంధ్రప్రదేశ్లో 126 జీవో నెంబర్ ప్రకారం అక్కడ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. వాళ్ళకు జీతం గవర్నమెంట్ నుంచి నేరుగా కార్పొరేషన్ ద్వారా 3 నుంచి 5వ తారీఖు జీతం పడతా ఉంది. ఈరోజు అక్కడ కుటుంబాలు చాలా న్యాయంగా ఉన్నాయి. మాకు 3 నెలల నుంచి మొదలు పెడితే 10 నెలల దాకా జీతాలు పెండింగ్గా ఉండి వీళ్ళు ఏజెన్సీ వాళ్ళు అక్రమంగా మమ్మల్ని దోసుకొని తిని మా రక్తాన్ని పీలుస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థను తక్షణమే రద్దు చేసి లక్షల్లో ఉన్నటువంటి 6 లక్షల కుటుంబాలకి ప్రజాప్రభుత్వం కూడా మమ్మల్ని ఖచ్చితంగా న్యాయం చేస్తూ ఉన్నాను. ఇక ఇటువంటి దారుణ దోపిడీలు ఏ విధంగా జరుగుతున్నాయో చూడండి. ఏజెన్సీల దావిడాలు, ఘోరమైనటువంటి దావిడాలు. మా యొక్క ఈపీఎఫ్, మాకు వచ్చే జీతంలో ఈపీఎఫ్ 13%, వాళ్ళకు వచ్చే 25% కూడా వాళ్ళు జేబులకు కట్టుకుంటా ఉన్నారు, నెల నెలలు కట్టబట్టి కడతా ఉన్నారు. ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే వాళ్ళకు ఎన్ని వేల కోట్ల రూపాయలు కూడా వాళ్ళకు వాళ్ళ చెవులలోకి వెళ్ళిపోతుందో మీరు కూడా చూడొచ్చు. మేము అందుకే ఏజెన్సీని మొన్న రవీంద్ర భారతిలో కూడా మీటింగ్ పెట్టాము, దీనికి సంబంధించింది. వాళ్ళు వచ్చారు, మన మధుయాష్కి గారు వచ్చారు, మల్లన్న గారు వచ్చారు. మీకు ఏజెన్సీ వస్తే మేము తొందరలోనే రద్దు చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇగో మొట్టమొదటిసారిగా ఇగో ఇక్కడ ఉన్నటువంటి 22,000 రూపాయలు మాకు ఇక్కడ రిలీజ్ అవుతా ఉంది మొదటి కేటగిరీ ఉద్యోగికి. కానీ మా చేతికి వచ్చేది 13,000 రూపాయలు, అంటే అక్షరాల 8,000 రూపాయలు వాళ్ళ జేబులోకి పోతా ఉన్నాయి. ఇక్కడ ఈ ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేస్తే కనీసం వాళ్ళకి వచ్చే జిఎస్టీ, వాళ్ళకి పట్టుంటే ఏజెన్సీ కమిషన్ మాకు వస్తే కనీసం తక్షణమే 4,000 రూపాయలు మాకు పెరుగుతా ఉంది. ఈ గౌరవం మీద మాకు.